జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం కొత్తపల్లి శివారులో గల పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థుల కోసం 3 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన sc బాలుర వసతి గృహాన్ని ప్రారంభించారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా.
కుర్మహే తమేకామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ
ప్రభుత్వంలో మారుమూల ప్రాంతానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకి పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలలు ఉండాలని ఆనాడు మనం అప్పుడున్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ఆలోచన, ఒక దూరదృష్టితో ఈ కళాశాలను స్థాపించుకున్నాం. 10 సంవత్సరాలు గడిచింది. పూర్తి స్థాయిలో ఈ కళాశాలను పెద్ద ఎత్తున తీసుకుపోవాల్సిన మరి అవకాశం మరొకసారి నాకు రాష్ట్ర మంత్రిగా దొరికిన తరుణంలో నేను ఈరోజు చెప్తా ఉన్నాను, బాగా చదువుకోండి, చదువుకుంటే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత నాది. అందరికీ కూడా 100కి 100% ఈ పాలిటెక్నిక్లో ఇక్కడ చదువుతా ఉన్న ఐటీఐ కళాశాలకు సంబంధించి ఇక్కడే రాబోయే కాలంలో మేము కాటారంలో ఇంకోటి ఆలోచన చేస్తూ ఉన్నా, స్కిల్కి సంబంధించి వీరి స్కిల్ని అప్గ్రేడ్ చేయడానికి కూడా ఇక్కడే పాలిటెక్నిక్ కళాశాలలో కూడా అప్ స్కిల్ చేయడానికి నేను వివిధ స్థాయిలో మాట్లాడుతా ఉన్నా. అది కార్యరూపం దాల్చినాక మళ్ళొకసారి వస్తా. ఇక్కడ చదువుతా ఉన్న పిల్లలకు సంబంధించి రేపు రాబోయే కాలంలో నేను బోయింగ్ ఇండియా వాళ్ళను, బోయింగ్ ఇంటర్నేషనల్ వాళ్ళతో కూడా మాట్లాడినా, వారిని కూడా ఇక్కడికి పంపిస్తాం. వారికి కావాల్సిన అనేక ట్రేడ్స్ పరంగా స్కిల్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం. దాని పరంగా వెంటనే ఉద్యోగ అవకాశాలు మీకు అందరికీ కూడా కలిగే విధంగా ఒక ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ఆ ప్రయత్నం సఫలీకృతం అయిన తర్వాత మళ్ళొకసారి వస్తా. ఎందుకంటే నేను పూర్తి స్థాయిలో పరిశ్రమలకు సంబంధించిన మంత్రిగా, ఐటీకి సంబంధించిన మంత్రిగా ఈ పాత ట్రేడ్స్తో పాటు కొత్త ట్రేడ్స్ని కూడా ఇంకో 2-3 ట్రేడ్స్ని ఇక్కడ మరి వెంటనే ప్రారంభోత్సవం చేయాల్సిందిగా నేను మీ సంబంధిత అధికారులను కూడా కోరడం జరిగింది. సో దాని పరంగా ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడ పనిచేస్తా ఉన్న అధ్యాపకులు కానీ, లెక్చరర్స్ కానీ, మరి మొన్ననే ఈ మధ్యలో వారికి రెగ్యులరైజేషన్ కూడా అయింది. దానికి తోడు కొంతమందికి 317 జీవో ద్వారా ఇబ్బందులు పడతా ఉన్న లెక్చరర్స్ కూడా ఉన్నారు. వారి సమస్య ఏ విధంగా పరిష్కారం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.